తలలు వంచండి. మనం ఈ ఉదయకాల సమయంలో ప్రార్థన చేసుకుందాం. కృపసత్య సంపూర్ణుడా, ప్రేమగలటి మా తండ్రి, దయగల మహారాజా, గొప్ప దేవ, ఆశ్చర్యకరుడా, ఆలోచనకర్త తండ్రి, ఇదిగోనైనా రాత్రికాల సమయం అంతా ఎంతగానో మీ దయరెక్కల చాటున భద్రపరిచి నైనా ఈ ఉదయకాల సమయంలో తండ్రి మీ సన్నిధిలో మోకరిల్లి ప్రార్థన చేయుటకు మీరు ఇచ్చిన సమయాన్ని, అవకాశాన్ని బట్టి మీకే వేలాది కృతజ్ఞతాస్తుతులు చెల్లిస్తున్నాం. పరమ తండ్రి, సర్వోన్నతుడా మీకే ఘనత, సర్వాధికారి మీకే స్తుతి, సర్వసృష్టికర్త మీకే స్తోత్రం, ఆశ్చర్యకరుడా మీకే మహిమ, మా ఉన్నత దుర్గమ మీకే ఘనత, మా రక్షణకర్త మీకే స్తుతి, సర్వసృష్టికి కర్తమైనటువంటి మా దేవ మీకే మహిమ, అబ్బా తండ్రి మీకే స్తోత్రం, ప్రేమగల మా తండ్రి మీకే మహిమ, నిత్యుడగు మా తండ్రి మీకే స్తోత్రం, పరలోకపు మా తండ్రి మీకే మహిమ, మీకే ఘనత, ఆత్మలకు తండ్రి మీకే మహిమ, జ్యోతిర్మయుడగు తండ్రి మీకే స్తోత్రం, కనికరం గల మా తండ్రి మీకే ఘనత, మహిమ గల మహారాజా మీకే స్తోత్రం, నన్ను సృష్టించినటువంటి మా తండ్రి మీకే స్తోత్రం, నన్ను పుట్టించినటువంటి మా తండ్రి మీకే ఘనత, నన్ను స్థాపించినటువంటి మా తండ్రి మీకే స్తోత్రం, నా యొక్క మా యొక్క తండ్రి మీకే ఘనత, మాకందరికీ తండ్రి మీకే స్తోత్రం, యేసుక్రీస్తు యొక్క తండ్రి మీకే మహిమ, నీతిగల మా తండ్రి నీకే స్తోత్రం, రహస్యమందున్న మా తండ్రి నీకే స్తోత్రం, నీతిమంతుల తండ్రి నీకే మహిమ, ఇజ్రాయేల్కు తండ్రి మీకే స్తోత్రం, జీవము గల మా దేవ మీకే మహిమ, మాకు రాజ్యం అనుగ్రహించుటకు ఇష్టమై ఉన్నటువంటి మా తండ్రి మీకే ఘనత, మహోన్నతుడు మా దేవ మీకే స్తోత్రం, మహాదేవ మీకే ఘనత, సర్వోన్నతుడా నీకే స్తోత్రం, సర్వలోక న్యాయాధిపతి నీకే స్తోత్రం, ప్రేమకు సమాధానమునకు కారకుడమైనటువంటి మా దేవ నీకే ఘనత, ఆదరణకర్త నీకే స్తోత్రం, ఆదరణ అనుగ్రహించు మా దేవ నీకే స్తోత్రం, సమాధానకర్త మీకే స్తోత్రం, ప్రార్థన ఆలకించువాడా మీకే మహిమ, పరిశుద్ధుడా ప్రేమ గలటి మా తండ్రి, మా అపరాధముల చేతను మా పాపముల చేతను మేము చచ్చిన వారమే పడి ఉండగా తండ్రి మీ ప్రియకుమారుడైన యేసుక్రీస్తుని తండ్రి భూమి మీద పంపించి తండ్రి మీతో సమాధానపరుచుకున్నారు నాయన. ఆత్మ సంబంధమైన ఒక జన్మను దయచేశారు తండ్రి. అందును బట్టి మీకే వేలాది కృతజ్ఞతాస్తుతులు చెల్లిస్తున్నాం తండ్రి. ఇదిగో నాయన మీకా గ్రంథము 7:19 మీరు సెలవిచ్చిన రీతిగా తండ్రి నాయన, ఇదిగో తండ్రి మా తల్లి గర్భాన్న పడినది మొదలుకొని ఇప్పటి వరకు మాట వలన, నాలుక వలన, క్రియల వలన, చేతుల వలన, ఆలోచనల వలన అనేక విషయాల్లో పాపం చేస్తున్నాం నాయన. నిజమే నాయన, ఆయన మరలా మన యందు జాలిపడును, మన దోషములను అణిచివేయును, వారి పాపములన్నిటినీ సముద్ర అగాధ జలములను పడవేతుమని సెలవిచ్చిన రీతిగా తండ్రి నాయన గాన మీకా 7:19 సెలవిచ్చిన రీతిగా మా పాపములన్నీ మన్నించినందుకు మీకు వేలాది కృతజ్ఞతాస్తుతులు చెల్లిస్తున్నాను నాయన. నిజమే తండ్రి, కీర్తన గ్రంథములు తండ్రి నాయన ఇదిగో తండ్రి 103:13 మీరు సెలవిచ్చున్నారయ్యా. తండ్రి తన కుమారు ఎడల జాలిపడినట్లు యెహోవా తన యందు భయభక్తులు గలవారి ఎడల జాలిపడనని సెలవిస్తున్నావు తండ్రి నాయన. నిజమే నాయన, ఇగో నేను పడమటకు తూర్పు ఎంత దూరం ఆయన మన అతిక్రమలంత దూరపరిచి ఉన్నాడని నాయన కీర్తనలు 103:12 కూడా మీరు సెలవిచ్చిన రీతిగా తండ్రి మా పాపములన్నీ మన్నించమని అర్థిస్తున్నాం నాయన. నాయన హిమం కంటే తెల్లగా ఉండినట్లు కడిగి పవిత్రపరచమని అర్థిస్తున్నాం నాయన. ఈసోపుతో మా పాపలు పరిహరించమని వేడుకుంటున్నామయ్యా. అయ్యా నా రాజా, అయ్యా నా దేవా, నీకే వేలాది కృతజ్ఞతాస్తుతులు చెల్లిస్తున్నామయ్యా. గొప్ప దేవా, నీకే స్తోత్రమయ్యా. అయ్యా తండ్రి నాయన, ఇదిగో తండ్రి యెహోవా తండ్రి, ఇదే అనుకూల సమయమని తండ్రి మీ సన్నిధిలో నాయన ప్రార్థిస్తున్నాం దేవా. నాయన మీ కృపా బాహుళ్యమును బట్టి మా ప్రార్థన ఆలకించి తండ్రి మీ రక్షణ మాకు మరింత దగ్గర చేయమని అడుగుతున్నామయ్యా. అయ్యా తండ్రి, ఇగో నేను సార్వత్రిక సంఘ ప్రపంచంలో ఉన్న మీ బిడ్డల మీద మేమందరము కూడా తండ్రి నాయన పరలోకపు కణానికి మేము బయలుదేరిన వస్తుండగా తండ్రి నాయన మీ సన్నిధి తోడించమని వేడుకుంటున్నామయ్యా. నాయన ఇజ్రాయేలులకి తండ్రి ఏ విధముగా అయితే నాయన పగల మేఘస్తంభముగాను రాత్రి అగ్ని స్తంభముగాను ఉండి నువ్వు తోడుకొని పాలుతేనెలు ప్రవహించే దేశానికి నీవు తీసుకుని వెళ్ళావో అట్టి రీతిగా నాయన ఈ పరలోక ప్రయాణంలో తండ్రి మీ సన్నిధి తోడించమని వేడుకుంటున్నామయ్యా. అయ్యా దేవా నీకే స్తోత్రమయ్యా. అయ్యా తండ్రి బలహీనమైనటువంటి వారము నాయన తండ్రి నాయన మాకు చేయూతనియ్యమని వేడుకుంటున్నామయ్యా. నిజమే తండ్రి, మాలో అనేకులు నాయన ఇదిగో తండ్రి పాపములో పడిపోతున్నారయ్యా. అయ్యా నేత్రాశలో పడిపోతున్నారయ్యా, అనేక మాయలలో పడిపోతున్నారయ్యా. నాయన అటువంటి బలహీనమైనటువంటి బిడ్డలందరినీ ఒక్కమారు జ్ఞాపకం చేసుకోండి అయ్యా. అయ్యా సులువుగా చిక్కులు పెట్టే పాపంలో పడిపోతున్నటువంటి ప్రతి బిడ్డని జ్ఞాపకం చేసుకోండి అయ్యా. అయ్యా మీ బలాన్ని దయచేయండి అయ్యా. అయ్యా నీవే మా బలమయ్యా, అయ్యా నీవే మా కొండయ్యా, అయ్యా నీవే మా కోటయ్యా, అయ్యా నీవే మా బండయ్యా. నీ సందులలో తండ్రి నాయన మేము తల దాచుకుని తండ్రి నాయన ఇగో నాయన మీతో పాటు నడిచే భాగ్యాన్ని మాకందరికీ అనుగ్రహించమని అడుగుచున్నామయ్యా. అయ్యా మీ ప్రియ కుమారుడి రాకడలో తండ్రి మేమందరము మీ సన్నిధికి చేరినట్లయినా మా ప్రతి ఒక్కరిని కూడా మీ సన్నిధిలో జ్ఞాపకం చేసుకుని తండ్రి మీతో పాటు నడిపించమని వేడుకుంటున్నామయ్యా. నాయనా మరి ముఖ్యంగా తండ్రి ఇదిగో తండ్రి నాయనా ఇదిగో తండ్రి శత్రువుల కొరకు తండ్రి మీ సన్నిధిలో వేడుకుంటున్నామయ్యా. నిజమే తండ్రి నాయన, శత్రువులను మిత్రులుగా మార్చగలిగిన దేవుడవు నీవే కదా తండ్రి నాయనా. ఇగో తండ్రి మీ సన్నిధిలో జ్ఞాపకం చేసుకోండి అయ్యా. అయ్యా మా మీద తిరుగుబాటు చేయుచున్నటువంటి బిడ్డలు ఎందరో ఉన్నారయ్యా. సువార్త ప్రకటన చేయుచుండగా తండ్రి మా మీద తిరుగుబాటు చేయుచున్నారయ్యా. అయ్యా తండ్రి ఇగోనైనా సోషల్ మీడియాలో మా మీదను మీ మీదను అనేక దూషణ మాటలు ఆడుచున్నారయ్యా. అయ్యా నీవు చూచున్న దేవుడవయ్యా. అయ్యా వారి ఎరుగు చేసిన పాపములు మన్నించండి అయ్యా. అయ్యా వారి దుష్టుని సంబంధులైపోయి ఉన్నారయ్యా. అయ్యా దుష్ట సాంగత్యము వల్ల చెడిపోయి చాలామంది నాయన అనేక దూషణ మాటలు ఆడుచున్నారయ్యా. అయ్యా నాయన వారు ఏం చేస్తున్నారో వారికి తెలియదు తండ్రి. వారి పాపములు మన్నించమని అర్థిస్తున్నామయ్యా. అయ్యా బండలాంటి రాతి హృదయాలు తీసివేసి మెత్తని మాంస హృదయాల వరకు అనుగ్రహించమని అడుగుచున్నామయ్యా. అయ్యా ఎందరో అపాయాలలో ఉన్నారు బిడ్డలు తండ్రి. అపాయంలో ఉన్న బిడ్డలందరినీ కూడా విడిపించమని అయ్యా. అయ్యా మరి ముఖ్యంగా కోత కోసం పనివారిని పంపించమని వేడుకుంటున్నామయ్యా. అయ్యా మీ పనివారిని తండ్రి అయినా యవ్వన బిడ్డలను తయారు చేయమని అడుగుతున్నామయ్యా. అయ్యా మా ప్రపంచంలో, ఈ ప్రపంచంలో ఉన్నటువంటి ప్రతి బిడ్డని మీ సన్నిధిలో జ్ఞాపకం చేసుకుని అయినా ప్రపంచంలో శాంతిని సమాధానాన్ని దయచేయమని వేడుకుంటామయ్యా. అయ్యా మా దేశంలో ఉన్నటువంటి ప్రతి ప్రజలకి తండ్రి శాంతిని సమాధానమును రక్షణ దయచేయమని అడుగుతున్నాం తండ్రి. ఇక నేను మా తెలుగు రెండు రాష్ట్రాల్లో ఉన్నటువంటి ప్రజలందరినీ కూడా మీ సన్నిధిలో జ్ఞాపకం చేసుకోండి అయ్యా. మీ దేరకల చాటున భద్రపరచండి అయ్యా. అయ్యా రక్షణ లేని వారికి రక్షణ దయచేయమని అడుగుతున్నాం నాయన. బాప్తీసం కొరకు ఎదురు చూస్తున్నటువంటి బిడ్డలకి బాప్తీసం దయచేయమని వేడుకుంటున్నామయ్యా. అయ్యా అయ్యా తండ్రి ఇదిగో నాయనా ఇగో తండ్రి మీ సన్నిధిలో తండ్రి నాయన ఇగో నేను మా దేశంలో ఉన్నటువంటి అధికారులు కానీ police, army, navy, border security, రైతులను, కూలీలను, ప్రతి ఉద్యోగస్తులను, స్త్రీలను, పురుషులను తండ్రి వృత్తి పని చేసుకునేటువంటి వారిని ప్రతి ఒక్కరిని మీ సన్నిధిలో జ్ఞాపకం చేసుకోండి అయ్యా. ప్రతి ఒక్కరికి రక్షణ కాపుదల దయచేయండి అయ్యా. ప్రతి ఒక్కరికి శాంతిని సమాధానం దయచేయ. ప్రతి కుటుంబాన్ని తండ్రి మీ సన్నిధిలో జ్ఞాపకం చేసుకుని ఆయన మారు మనసు పొందినట్లు తండ్రి వారి హృదయాలు తెరమని వేడుకుంటున్నామయ్యా. బండలను రాతి హృదయాలు తీసివేసి మెత్తని మాంస హృదయాలు దయచేయమని అడుగుతున్నామయ్యా. అయ్యా దేవా నీకే స్తోత్రమయ్యా. అయ్యా మా ప్రభా నీకే ఘనతనైనా. ఇదిగో తండ్రి సార్వత్రిక సంఘంగా మేమందరము కూడా తండ్రి నాయన చెడ్డ మాటలు పలకుండా మా నాలుకలను తండ్రి కపటపు మాటలు రానుకుండా మా పెదవులను కాచుకోవడానికి సహాయం చేయండి తండ్రి నాయన. నోటి మాట చేత మేము అతిక్రమించుకుంటున్నట్లు తండ్రి మా నాలుకను అదుపు చేసుకోవడానికి సహాయం చేయండి అయ్యా. అయ్యా అయ్యా తండ్రి నాయన మా నోట ఏ కపటము లేకుండానట్లు తండ్రి మీ కృపా కాపుదల దయచేయండి అయ్యా. అయ్యా అయ్యా తండ్రి సర్వోన్నతుడ సర్వలోక న్యాయాధిపతి ఇదిగోనైనా మా హృదయం నిండా వాక్యము నింపుకొని వాక్య ప్రకారం ప్రవర్తించే నాయన మంచి బుద్ధిని వివేకమును జ్ఞానమును మాకందరికీ అనుగ్రహించమని అడుగుచున్నామయ్యా. అయ్యా అయ్యా తండ్రి ఇదిగో నాయన మీ సన్నిధిలో తండ్రి నాయన మీ సన్నిధిలో బీదలను, చిన్నపిల్లలను, వృద్ధులను, అనాథలను తండ్రి మీ సన్నిధిలో జ్ఞాపకం చేసుకోండి అయ్యా. అగో తండ్రి ఆత్మ విషయమే దీనులైన వారు ధన్యులని సెలవిస్తున్నావు కదా తండ్రి. ఆత్మ ప్రకారము దీనులైగా ఉండినట్లు ఆయన సంఘంలో ఉన్న ప్రతి బిడ్డని జ్ఞాపకం చేసుకుని ఆయన, బీదలైన బిడ్డల్ని జ్ఞాపకం చేసుకుని ఆయన, ఇగో తండ్రి వృద్ధులు, అనాథలను, అభాగ్యులను, కూడు కూడు లేక బాధపడుతున్న ప్రతి బిడ్డని మీ సన్నిధిలో జ్ఞాపకం చేసుకోమని అడుగుతున్నామయ్యా. అయ్యా పరిశుద్ధుడా ప్రేమగలటి మా తండ్రి ఇగో నాయన ఇగో నాయన ఇగో తండ్రి ఈ ఉదయకాల సమయంలో డ్యూటీలకి ఆఫీసులకి వెళుతున్నటువంటి బిడ్డలను కూడా మీ సన్నిధిలో జ్ఞాపకం చేసుకోమని అడుగుతున్నాం తండ్రి. నాయన మీ కృపా కాపుదల దయచేయమని అడుగుతున్నామయ్యా. అయ్యా తండ్రి ఇగో తండ్రి నాయన సార్వత్రిక సంఘంలో ఉన్న ప్రతి కుటుంబాలలో తండ్రి కుటుంబ ప్రార్థన చేయనట్లు నాయన ప్రార్థనా శక్తిని దయచేయండి నాయన, ప్రార్థన తుప్పటి దయచేయమని అడుగుతున్నాం తండ్రి. మరి ముఖ్యంగా తండ్రి ఓర్పును, సహనమును, వివేకమును, జ్ఞానము, సమాధానము తండ్రి సంఘంలో ఉన్న ప్రతి బిడ్డకి దయచేయమని అడుగుతున్నాం తండ్రి. శోధనలో ఉన్నటువంటి వారికి నాయన ఇక శోధన తప్పించుకోవడానికి కావాల్సిన మార్గాన్ని దయచేయండి, శోధన జయించడానికి కావాల్సిన శక్తిని దయచేయండి నాయన. ఇగో తండ్రి ప్రయాణంలో ఉన్నటువంటి బిడ్డలకి, డ్యూటీలకి, ఆఫీసులకి వెళుతున్నటువంటి బిడ్డలని తండ్రి మీ కృపా కాపుదల దయచేయమని వేడుకుంటున్నామయ్యా. మరి ముఖ్యంగా తండ్రి వారి పని పట్ల మీరు తోడై ఉంటే సాయంకాలం వారి గృహాలకు క్షేమకరంగా వచ్చినట్లు ఆశీర్వదించమని అడుగుతున్నాం నాయన.
అదిగో తండ్రి మహోన్నతుడా, కృపగల మహారాజా, ఈరోజు పుట్టినరోజులు పెళ్లి రోజులు జరుపుకునే బిడ్డలు మీ సన్నిధిలో దీవించమని ఆశీర్వదించమని అడుగుచున్నామయ్యా. అయ్యా, సువార్తకు లోబడలేనటువంటి బిడ్డలను కూడా మీ సన్నిధిలో జ్ఞాపకం చేసుకోండి అయ్యా. ఇగో అప్పుల బాధల్లో ఉన్నటువంటి బిడ్డలనే కానీ నాయన, దొంగలు, త్రాగుబోతులు తండ్రి, వ్యసనపరులు తండ్రి నాయన, అటువంటి బిడ్డలందరినీ మీ సన్నిధిలో జ్ఞాపకం చేసుకోమని వేడుకుంటున్నామయ్యా. అయ్యా తండ్రి, ఇదిగోనైనా ఇగో తండ్రి విదేశాలలో బ్రతుకు తెరువు కొరకు వెళ్ళినటువంటి బిడ్డలను కూడా మీ సన్నిధిలో జ్ఞాపకం చేసుకుని ఆయన, విదేశాలలో చదువుల కొరకు వెళ్ళినటువంటి బిడ్డలని నాయన, విద్యార్థులను కూడా మీ సన్నిధిలో జ్ఞాపకం చేసుకోమని అడుగుచున్నామయ్యా. మీ కృపా కాపుదలు దయచేయమని అడుగుచున్నాం పరమ తండ్రి. మరి ముఖ్యంగా యాక్సిడెంట్ అయ్యి హాస్పిటల్లో ఉన్నటువంటి బిడ్డలనే కానీ, అనారోగ్యంతో బాధపడుతున్నటువంటి హాస్పిటల్లో ట్రీట్మెంట్ చేసుకున్నటువంటి బిడ్డలని మీ సన్నిధిలో నాయన ఇగో నాయన వాళ్ళని దీవించి నాయన వారిని నాయన స్వస్థపరచమని వేడుకుంటున్నామయ్యా. ఇగో నాయన జైల్లో ఉన్నటువంటి ఖైదీల కొరకు తండ్రి, వారి మారు మనసు కొరకు తండ్రి, వారి ప్రవర్తన కొరకు తండ్రి ఇగో నాయన మీ సన్నిధిలో వేడుకుంటున్నామయ్యా. అయ్యా మీ కృప కాపుదల దయచేయండి అయినా, బిడ్డలకి నాయన మారు మనసును దయచేయండి తండ్రి. ఇదిగోనైనా నేత్రాశలో పడిపోతున్నటువంటి బిడ్డలనే కానీ, శరీరాశలో పడిపోతున్నటువంటి బిడ్డలే కానీ, ఈ అందరూ నాయన బిడ్డలందరినీ కూడా తండ్రి వారిని విడిపించమని తండ్రి వారి మారు మనసును దయచేయమని వేడుకుంటున్నామయ్యా. అయ్యా మేమందరం ఆత్మ ఫలాలు, ప్రేమ, సంతోషము, సమాధానము, దయాలత్వము నాయన, సాత్వికము, ఆశానిగ్రహమైనటువంటి ఆత్మ ఫలాలు మేము పండే విధముగా మా హృదయ శుద్ధి నాయన మేము కలిగి ఉండేవారుగా తండ్రి, హృదయ శుద్ధి గలవారు ధన్యులు, వారే దేవుని చూచుదరని లేఖనము సెలవిచ్చుచున్నది కదా తండ్రి. నిజమే నాయన తండ్రి, సమాధానపరచువారు ధన్యులు, వారే దేవుని కుమారులు అనబడుతురు, నీతి నిమిత్తం హింసింపబడవారు ధన్యులు అని తండ్రి మీరు కొండ మీద ప్రసంగాలలో తండ్రి మీరు ఆ మాటలన్నీ మాకు సెలవిచ్చి ఉన్నారు కదా తండ్రి. ఆ మాటలన్నీ మా హృదయంలో పదులుపరుచుకొని వాటి ప్రకారం ప్రవర్తించి తండ్రి మీరున్న లోకానికి రావడానికి కావలసినటువంటి కృపా కాపుదల మాకందరికీ దయచేయమని మరి ముఖ్యంగా తండ్రి ప్రార్థనతో ఏకీభవిస్తున్న ప్రతి బిడ్డని, ప్రతి కుటుంబాన్ని తండ్రి మీ దయారెక్కల చాటున భద్రపరచమని వేడుకుంటున్నాం నాయన. నేను ఇక OurGod CHANNEL ఉన్నటువంటి ప్రతి సబ్స్క్రైబర్ని తండ్రి ఇదిగోనని ప్రార్థనతో ఏకీభవిస్తున్నటువంటి ప్రతి బిడ్డని, వారి కుటుంబాలని తండ్రి మీ సన్నిధిలో నాయన కాపుదల దయచేయమని వేడుకుంటూ తండ్రి ఇదిగోనని ఈ ప్రార్థన నాయన నమ్ముట నీ వల్ల అయితే నమ్మువానికి సమస్తము సాధ్యమని సెలవిచ్చిన అధికార గల నామాన్ని బట్టి తండ్రి ఇదిగోనైనా మనుషులు నమ్ముకుంటూ కంటే రాజులు నమ్ముకుంటూ కంటే యెహోవాను ఆశ్రయించుట మేలు అని తండ్రి మిమ్మల్ని ఆశ్రయిస్తున్నామయ్యా తండ్రి. సమస్త ప్రార్థన మీ ప్రియ కుమారుడు మా ప్రభు లోకరక్షకుడైన యేసుక్రీస్తు వారి ప్రశస్తమైన నామాన్ని బట్టి ప్రార్థన సమర్పించి నాయన అవి పొంది ఉన్నామని నమ్ముచున్నాం పరమ తండ్రి. ఆమేన్. దేవునికి స్తోత్రం. మహిమగల మహారాజా నీకే స్తోత్రం. కృపగల మహారాజా నీకే స్తోత్రం. సర్వోన్నతుడా నీకే స్తోత్రాలు చెల్లిస్తున్నాం పరమ తండ్రి.